హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి బతుకమ్మలు ఎత్తుదాం అనేటువంటి పాఠాన్ని, నాలుగో పాఠాన్ని రెండవ తరగతి first language Telugu Telangana government చూస్తూ ఉన్నాము. Telugu జాబిలిలోనిది. తీరొక్క రంగుల ఉయ్యాలో రామచిలుకలోలే ఉయ్యాలో. ఒక్కొక్క పూలు ఎలా ఉన్నాయంటే రామచిలుక వలె ఉన్నాయన్నమాట. ఓణీలు జడకుచ్చులు ఉయ్యాలో ఒయ్యార మొలకంగా ఉయ్యాలో. ఓణీలు జడకుచ్చులు పెట్టుకొని ఆడవాళ్ళందరూ అందంగా తయారయ్యారనమాట. బుట్ట బొమ్మలోలే ఉయ్యాలో బుజ్జి పాపలు కదిలే ఉయ్యాలో. అంటే చిన్నపిల్లల కానుంచి పెద్దవాళ్ళ కానుంచి బుట్ట బొమ్మలు వచ్చేసి, బుట్ట బొమ్మ అంటే వచ్చేసి తల ఒళ్ళు విధ విధంగా ఊగుతుంది కదా, ఆ విధంగా ఆ యొక్క తలపైన ఆ యొక్క బతుకమ్మని ఎత్తుకుంటూ పిల్లలు కానుంచి బుజ్జి పాపల కానుంచి కదిలారు ఉయ్యాలో అంటున్నారు. అద్దాల రవికలు ఉయ్యాలో ముత్యాల చీరలు ఉయ్యాలో. అందమైనటువంటి అద్దాలతో మెరిసిపోయేటువంటి చీరలతో, తర్వాత వచ్చేసి ముత్యాల చీరలతో ఉయ్యాలో, ముత్యాలుతో కూడినటువంటి అంటే పూసలతో గుచ్చినటువంటి చీరలు, దగదగా మెరిసిపోయేటువంటి చీరలతో ఉయ్యారాలు ఒలికిస్తూ ఈ యొక్క బుట్ట బొమ్మ వలె ఈ యొక్క బతుకమ్మని ఎత్తుకుంటూ ఆ యొక్క అందరూ ప్రయాణం చేస్తూ ఉన్నారనమాట. ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు? బుట్ట బొమ్మలోలే ఉయ్యాలో బుజ్జి పాపలు కదిలే ఉయ్యాలో అద్దాల రవికలు ఉయ్యాలో ముత్యాల చీరలు ఉయ్యాలో నడుముకు వడ్డాణం ఉయ్యాలో, నడుముకు వడ్డాణము ధరించి, నడుముకు వడ్డాణం ధరించి నాణ్యమైన నగలు ఉయ్యాలో, నాణ్యమైనటువంటి నగలను ధరించి నిండైనటువంటి గాజులను ధరించి ఉయ్యాలో బతుకమ్మలెత్తిరి ఉయ్యాలో. అందంగా చిత్రీకరించారనమాట. ఇక్కడ వచ్చేసి స్త్రీలని అంటే ఆడవాళ్ళు వచ్చేసి చక్కగా రెడీ అయ్యారు. మంచి మంచి చీరలు, పావడా రవికలు, ఓణీలు ఇవన్నీ కట్టుకొని, వడ్డాణము, మంచి చీరలు, తర్వాత వచ్చేసి నగలు అన్నీ పెట్టుకుని బతుకమ్మలని ఎత్తిరి ఉయ్యాలో. బాజా బంత్రీలు ఉయ్యాలో సన్నాయి డప్పుల్లా ఉయ్యాలో. బాజా బంత్రీలు వాయించుకుంటూ డప్పులు వాయించుకుంటూ వాళ్ళు బయలుదేరుతూ ఉన్నారనమాట అందరూ. నడిచేటి పాదాలు ఉయ్యాలో నదులను బోలు ఉయ్యాలో వాడవాడేకమై ఉయ్యాలో. అంటే వాడలో ఉండేటువంటి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరూ వాడవాడ ఏకమై ఊరి మధ్యన చేరి ఉయ్యాలో, ఊరి మధ్యన చేరారనమాట అందరూ వచ్చేసి. సెంపైన పాటల్ల ఉయ్యాలో బతుకమ్మలాడిరు ఉయ్యాలో. మంచి మంచి పాటలు పాడి, బతుకమ్మ పాటలు పాడి మధ్యలో ఊరు మధ్యలో వచ్చేసి ఆటను ఆడారు. ఈ విధంగా వచ్చేసి బతుకమ్మను ఎత్తుకుంటూ చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ కానించి మంచి మంచి నగలు పెట్టుకొని, తల మీద పెట్టుకొని, మంచి మంచి చీరలు కట్టుకొని బయలుదేరారనమాట ఊరు మధ్యకి. చిన్నపిల్లలు కూడా ఎత్తుతూ ఉన్నారు. ఈ పాఠంలో ప్రశ్నలకు సమాధానం చూద్దాము. వాళ్ళంతా ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు? వాళ్ళంతా ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు? వాళ్ళంతా స్త్రీలంతా బతుకమ్మను తలపైన పెట్టుకుని ఊరి మధ్యన చేరినారు.
బతుకమ్మ పండుగను మీరు ఎట్లా తయారవుతారో చెప్పండి. ఆడవాళ్ళు మంచి చీరలు, నగలను అలంకరించుకుంటారు. మగవాళ్ళు పంచలు, చొక్కా ధరించి ఉంటారు. చిన్నపిల్లలు చక్కగా అందంగా తయారై ఉంటారు బతుకమ్మలని ఎత్తడం కోసము. బతుకమ్మ పండుగకే కాక ఇంకెప్పుడు పూలను ఉపయోగించెదరు? బతుకమ్మ పండుగకు, ఉగాది, సంక్రాంతి, భోగి, ఇంటి గృహప్రవేశానికి, పెళ్ళిళ్ళకు, నిశ్చితార్థానికి, తర్వాత వచ్చేసి పుట్టినరోజు పండుగకు, శవం పైన చల్లేందుకు, ఈ యొక్క దేవుని పూజకు పూలను అనేటువంటిది వాడడం జరుగుతుంది. ఊరేగింపుగా పోయేటువంటి పండుగలు ఇంకా ఏమేమి ఉంటాయి? జాతరలు, తిరునాళ్ళు, పండుగలకు దేవుణ్ణి ఊరేగించినప్పుడు బయట దేవుడి ఊరేగింపు వీధుల్లో వస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యాలు గేయములో గుర్తించండి, వాటి కింద గీత గీయండి. ఓణీలు జడకుచ్చులు ఉయ్యాలో, నిండైన గాజుల ఉయ్యాలో, వాడేకమయ్యే ఉయ్యాలో, నాణ్యమైన నగలు ఉయ్యాలో. ఈ విధంగా వచ్చేసి మనము వీటిని అండర్లైన్ చేయాలన్నమాట, గీత గీయాలి. గీత గీసిన తర్వాత కొన్ని పదాలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది, గుర్తించాలి. క్రింది పదాలు గేయములు ఎక్కడున్నావో గుర్తించండి, ఆ పదాలకు గోళం చుట్టండి. రామచిలుక, నడుముకు, నాణ్యమైన, కదిలే, బాజా భజంత్రీలు, బుట్టబొమ్మలోలే, నడిచేటి, నదులను అనేటువంటిది మనం చూద్దాము. ఇక్కడ చూడండి, వాటికి మనం వచ్చేసి ఈ విధంగా గోళం అనేటువంటిది చుట్టాలి. ఇక్కడ పాఠాన్ని చదవండి. పాఠంలో గుణింతాక్షరాలను క్రింది పట్టికలో రాయండి. వీటిలో ఏమేమి వచ్చినాయో, ఈ పాఠంలో ఏవేవి వచ్చినాయో వాటిని రాయండి. ఇక్కడ వచ్చేసి ఈ గుణింతాలు అనేటువంటిది వచ్చినాయి. లు, కు, ము, గు, కు, ను, లే, రే, కే, చే, డే, my, pi, die అనేటువంటి గుణింతాలు ఇక్కడ వచ్చినాయన్నమాట ఈ యొక్క పాఠంలో వచ్చేసి. తర్వాత వచ్చేసి క్రింది గుణింతాలను కలుపుతూ చదవండి, వాటిని పదాలు అనేటువంటి రాయండి. ఇక్కడ చూడండి, క్రింది గుణాంతాక్షరాలను కలుపుతూ చదవండి, పదాలను రాయండి. వీటిల్ని మనము ఇక్కడ రాద్దాము. కుంచే, పంచే, మంచే, పైన, పైరు, పైన. తర్వాత వచ్చేసి పైసా, సారీ పైసా, పైన, పైరు, పైసా. తర్వాత వచ్చి పూజ, పూత, పూలు. తర్వాత నేసే, చేసే, మేసే. ఇక్కడ క్రింది అక్షరాలను గుణింతాలను రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటికి గుణింతాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ ఊ మాత్ర, ఇక్కడ వచ్చేసి ఏమిటని చూద్దాము. క, కు, కు, కృ, కె, కే, కై, గ, గు, గు, గ్రు, గె, గే, గై, చ, చు, చూ, చృ, చే, చే, చై, జ, జు, జూ, జృ, జె, ఝే, జై, ట, టు, టు, ట్రు, టే, టే, టై, డ డు ఢు డ్రు డె ఢే ఢై, త తు థు తృ తె థే తై, the దు ధూ దృ దె ధే ధై, న ను ను నృ నె నే నై, ప పు ఫు పృ పె ఫే పై, బ బు భూ బృ బె భే భై, మ ము ము మృ మె మే my, య యు యూ యురు ఏ ఏ యై. ముందు గళ్ళలోని మీరు రాసినటువంటి గుణింతాక్షరాలు ఉపయోగించి పదాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చినారు. మునగ, కూతురు, గెలుపు, కేక, జైలు అని ఇచ్చినారు. ఇంకా కొన్ని పదాలు మనము రాద్దాము. గేదె, రైతు, రైలు, మైలు, బుడతడు, కూతురు, కుమారుడు, కృప, కృషి, కృషకుడు. ఇంకా కొన్ని గుణింత అక్షరాలను చూద్దాము. ర రు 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 రె రె రై, ల లు లు రు లే లే లై, వ వు ఊ వృ వే వే వై, శ శు షు శృ శ శే శై, ష షు షూ శృ షె షై, స సు సు శృ శ సే సై, హ హు హూ హృ హె హే హై, ళ ళు ళూ ళు లే లే లై. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలు చదవండి, వాటితో ఏర్పడేటువంటి పదాలను రాయండి. కొన్ని వచ్చేసి ఇచ్చున్నారు ఇక్కడ రైతు, మెడ అని ఇచ్చున్నారు. వాటిని మనము కొన్ని కనుక్కుందాము. రైతు, మెడ, గేదె, తమలపాకు, పైరు, తేనె, కాకి, బుడత, మైలు, రైలు. ఇక్కడ క్రింది బొమ్మల పేర్లు చెప్పండి, వాటితో వాక్యాలు అనేటువంటిది రాయండి. ఒకటి వచ్చేసి రూపాయి, కుండ, మేక, తర్వాత వచ్చేసి అరచేయి, సైకిలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దీనితో వాక్యం అనేటువంటి చూద్దాము. ఇది ఒక రూపాయి, ఇది ఒక నీటి కుండ, ఇది ఒక మేక, ఇది ఒక అరచేయి, ఇది 5 వేళ్ళు. తర్వాత వచ్చేసి ఇది ఒక సైకిలు. సీతాకోక చిలుక బొమ్మని గీయండి, రంగులు అందమైనటువంటి రంగులు వేయండి, దాని గురించి అనేటువంటిది రాయండి. మనం వచ్చేసి దాని గురించి రాద్దాము. మీరు చక్కగా వచ్చేసి బొమ్మను గీసి అందంగా రంగులు అనేటువంటి వేయండి. సీతాకోక చిలుకలు రంగురంగుల రెక్కలు ఎక్కువగా సీతాకోక చిలుకలు వచ్చేసి పగటిపూట ఎగురుతూ చూపరులకు కనువిందు చేస్తాయన్నమాట. 140 నుంచి 190 మిల్లీమీటర్లు రెక్కలతో ఉన్నటువంటి సీతాకోక చిలుకలు ఉన్న భారతదేశము రెండవ స్థానంలో ఉందన్నమాట. అంటే సీతాకోక చిలుకలు ఎక్కువ ఉన్నటువంటి దేశం ఏదంటే మనదే అనమాట. రెండవ స్థానంలో ఉంది భారతదేశం. మరియు సీతాకోక చిలుకలు అనేక రకాలుగా ఉంటాయన్నమాట. వాటి రంగు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మనము చూడొచ్చు అనమాట.
అనేకమైనటువంటి రంగుల్ని మనము దేశ విదేశాల్లో కావచ్చు, లేకపోతే ఇంకా మనం వచ్చేసి మన భారతదేశంలోనే అనేకమైనటువంటి రంగులతో కూడినటువంటి సీతాకోకచిలుకల్ని మనము చూడవచ్చు.